విజయం సాధించే నాలుగు చాణక్య వ్యూహాలు, నాలుగు సీక్రెట్ స్ట్రాటజీస్ ఫర్ success. ప్రతి మనిషి జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటాడు. కానీ కేవలం కోరికతో విజయం సాధించలేం. దానికి సరైన వ్యూహం, ప్రణాళిక, క్రమశిక్షణ అవసరం. చాణక్యుడు చెప్పారు, విజయం అనేది యాదృచ్ఛికం కాదు, దానికి వెనుక గట్టి వ్యూహం ఉంటుంది. ఈ రోజు మనం విజయం సాధించడానికి చాణక్యుడు చెప్పిన నాలుగు రహస్య వ్యూహాలను తెలుసుకుందాం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. ఒకటి, లక్ష్యం స్పష్టంగా ఉంచుకో. స్పష్టమైన లక్ష్యం లేని వాడు దారి తప్పిన పడవలా ఉంటాడు. విజయం సాధించాలంటే ముందుగా మీకు ఏం కావాలో స్పష్టంగా తెలుసుకోవాలి. లక్ష్యం లేకుండా కష్టపడితే ఫలితం దూరంగా ఉంటుంది. ఉదాహరణ, అర్జునుడు తన కళ్ళు గురి చేసినట్టుగా మీ లక్ష్యం ఒక్కటే అని మనసులో బలంగా ఉంచుకోండి. రెండు, సరైన జ్ఞానం పొందు. అజ్ఞానం అనేది అంధకారం, జ్ఞానం అనేది వెలుగు. విజయం సాధించడానికి కష్టపడి పని చేయడం మాత్రమే కాదు, సరైన జ్ఞానం, సరైన మార్గదర్శకత్వం అవసరం. కొత్త విషయాలు నేర్చుకోండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, మీ తప్పుల నుంచి నేర్చుకోండి. కష్టపడి పని ప్లస్ జ్ఞానం సమానము అసలు విజయం. మూడు, సమయాన్ని వృథా చేయొద్దు. సమయం పోతే దాన్ని ఎవరూ తిరిగి తెచ్చలేరు. విజయం సాధించాలంటే సమయాన్ని సరైన రీతిలో ఉపయోగించాలి. ఉదయం త్వరగా లేచి ప్రారంభించండి. పనులను ప్రాధాన్యత ఆధారంగా విభజించండి. పనులు వాయిదా వేసే అలవాటు విడిచేయండి. సమయం అనేది మనకి ఉన్న అత్యంత విలువైన సంపద. దాన్ని వృథా చేయకూడదు. నాలుగు, సహనంతో ముందుకు సాగు. సహనం లేకుండా పెద్ద విజయాలు రావు. విజయం ఒక్క రోజులో రాదు. విజయం సాధించాలంటే క్రమశిక్షణ, ధైర్యం, సహనం అవసరం. చిన్న ఉదాహరణ, చెట్టు నాటిన వెంటనే పండ్లు రాకపోవటంలా మన కృషికి ఫలితం సమయంతో వస్తుంది. చిన్న కథ. ఒక విద్యార్థి చాలా ప్రతిభావంతుడు. అతనికి విజయం రావాలనే కోరిక ఉంది. కానీ అతను తొందరపడి త్వరగా ఫలితాలు రావాలని కోరుకున్నాడు. అందుకే మధ్యలోనే పనిని వదిలేశాడు. ఒక రోజు గురువు చెప్పాడు, సహనం అనేది విజయానికి తాళం చెవి. ఆ తర్వాత విద్యార్థి సహనంతో కృషి చేసి చివరికి గొప్ప విజయాన్ని సాధించాడు. ముగింపు. చాణక్యుడు చెప్పిన ఈ నాలుగు వ్యూహాలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. స్పష్టమైన లక్ష్యం, సరైన జ్ఞానం, సమయానికి విలువ, సహనం. ఈ నాలుగు ఉంటే విజయం మీ సొంతం అవుతుంది. వ్యూహం లేకుండా చేసిన కృషి వృథా అవుతుంది. వ్యూహంతో చేసిన కృషి చరిత్ర సృష్టిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
I know you told Your friend, you're not okay. Tell me what's wrong and why you never said you.